నుంచి వచ్చినాము, జిల్లా జిల్లా ఒక్కరం వచ్చినాము, డక్కలోళ్ళము, కిన్నెర కళాకారులము. ఈ 12 మెట్ల కిన్నెర పట్టుకొని ఈ రవీంద్ర భారత్కు వచ్చినాము. ఒక పండుగ ఉండదు సందర్భాల, ఇది గుర్తింపు కార్డులు వస్తాయి, పింఛన్లు వస్తాయని మేము ఆశపడి వచ్చినాము.
అవును అవును.
ఇప్పటికి కూడా గుర్తింపు కార్డులు లేవు, మాకు పింఛన్లు లేవు. మీరు పెద్దలు కానీ, ముఖ్యమంత్రులు కానీ, కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎవరైనా సరే మమ్మల్ని ఆదుకొని మా బీద కళాకారులకు ఒక సాయం చేయాలని.
మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిరా మరి గుర్తింపు కార్డు?
ఎవ్వరు ఇయ్యలేదు. రేవంత్ రెడ్డి దానికి కూడా పోయినా కానీ ఖాళీ ఫోటో తీసుకునే కానీ తన మీద కూడా పాట కట్టినా కానీ నాకు ఏది సహకారం అందలేదు తండ్రి.
ఒక్కసారి రేవంత్ రెడ్డి మీద పాట కట్టిన పాట.
ఓ అయ్యయ్య రేవంతన్న, నాయన్న రేవంతన్న,
రేవంతన్న మాయన్న రేవంతన్న పడుంది
ఓ పుట్టింది ఏ ఊరన్నో నాయన్న రేవంతన్న,
పుట్టింది ఆ ఊరన్నో మాయన్న రేవంతన్న,
ఓ పాలమూరు జిల్లాలో నా పులి లెక్క పుట్టినాడు, పులి లెక్క పుట్టినాడు నాయన్న రేవంతన్న.
బలము పులి లేక పుట్టినాడు మాయన్న రేవంతన్న.
అయ్యయ్య రేవంతన్నో నాయన్న రేవంతన్న, కాలేజు చదివినాడే నాయన్న రేవంతన్న. ఓ కాలేజు చదివినాడే నాయన్న రేవంతన్న. పుట్టింది కొండరెడ్డిపల్లె, పెరిగింది కొండరెడ్డిపల్లె, ఓ పేరెక్కడెల్లే తండ్రి నాయన్న రేవంతన్న. ఓ సంఘాలు చేసివన్నో నాయన్న రేవంతన్న, సంఘాలు చేసినావు నాయన్న రేవంతన్న. ఓ పింఛన్లు జారీ చేసే నాయన్న రేవంతన్న, పాలమూరు జిల్లాలో నా పులి లెక్క పుట్టినాడే, పులి లెక్క పుట్టినాడు నాయన్న రేవంతన్న. ఓ 33 జిల్లాలు తెలంగాణ జిల్లాల్లో నా కాంగ్రెస్ పార్టీలో నా తొడగొట్టి నిలిచినాడు, ముందడుగు వేసినాడే నాయన్న రేవంతన్న. శబాష్.
అరే వా,
ఇంత పూర్తుంటుంది నా అబ్బా, ఏం చేస్తా, పెద్ద మనిషిని చేత కాదు, ఇంత దూరం వచ్చిన.
మరి మీకు పింఛన్లు రావాలని ఉద్యమం చేస్తే ఏమంటారు అసలు ప్రభుత్వం ఏమంటుంది?
మాకు ప్రభుత్వము ఇగ ఇస్తాము ఇగ ఇస్తాము, ఈ నెలలో వచ్చే ఆ నెల అని అంటారు. కానీ ఈ డక్కలి కళాకారులను ఎవరు పట్టించుకోరు.
ఈ ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం వచ్చింది, మన కాంగ్రెస్ పరిపాలన చేస్తున్నారు కదా, ఆ పెద్దలను మమ్మల్ని గుర్తించి ఇంత మా జీవనకు మా పిల్లలన్న బతకనీకే ఇంత పింఛని అన్న ఏర్పాటు చేసి కళాబృందంలో ఎన్నో మాటలు ఈ రవీంద్ర భారత్కి వచ్చిన ఒక 20 మాటలు వచ్చినో ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి తిరుగుతుండ కానీ ఇంతవరకు నాకు పింఛన్ లేదు, గుర్తింపు కార్డు లేదు. ఎవరు ఇక ఇట్లే ఎవరన్నా పిలిస్తే పాడనీకే వస్తారు కానీ మాకు ఇండ్లు లేవు, పింఛన్లు లేవు. మాది రోడ్డు మీద బతుకులయ్యా ఈ డక్కలోళ్ళవి. మా తెలంగాణ జిల్లాలో మా డక్కలోళ్ళు అంటే ఇంత ఇనాం బతుకు బతకకూడదయ్యా. ఏ రోడ్డు మీద మేమే, ఏ కంపల మేమే, వానల మేమే, వరదల మేమే. మీరంతా గుర్తింపు చేసి మాకు ఒక న్యాయం చేయాలని పెద్దలకు కోరుతుండా, పెద్ద మనిషిని.
ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క కిన్నెర కళాకారులను గుర్తించి వాళ్లకు పింఛన్లు మంజూరు చేయాలని ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం.
కళాకారు కార్డు కావాలి.